తిరుప్పావై పాసురాలు పారాయణం చేసుకుందాం. తిరుప్పావైలో మొదటి రోజు పాసురం. மார்கழி திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நீர்செய் சீர்மல்கும் ஆயப்பாடி செல்வச் சிறுமீர்காள் கொடுவேன் கொடுந்தசுலன் நந்த கோபன் குமரன் ஏராரந்த கண்டி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கண் கதிரமுதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోరు పుక్ష పడిందు ఏలో రెంబావై. దీని భావం ఏమనగా, సుసంపన్నమైన గోకులంలో పుట్టిన సుశోభితులైన గోపికలారా, మార్గశిర మాసం ఎంతో మంచిది, వెన్నెలు కురిపిస్తుంది, చాలా మంచి రోజులు ఇవి. సూర్యుడైన నందగోపుని కుమారుడకు, విశాల నేత్రి అయిన యశోదకు, బాలసింహము వంటివాడవు, నల్లని మేఘం వంటివాడివు, శరీరమును చంద్రుని వలె ఆహ్లాదకరుడవు, సూర్యుని వలె తేజోమయుడైన నారాయణనే తప్ప ఇతరులను కోరని మనకు ఆ స్వామి వ్రతం కావలసి వచ్చిన నిచ్చుటకు సిద్ధపడిన వాడు. కావున మీరందరూ ఈ వ్రతంలో ప్రవేశించి లోకం ప్రకాశించినట్లుగా దానికి అంగమైన మార్గశిర స్నానం చేయి కోరిక గల వారందరూ ఆలసింపగా శీఘ్రముగా రండని గోదాదేవి గొల్ల కన్యలందరినీ ఆహ్వానించుతుంది. ఓం తిరుప్పావళిగే శరణం. అసలు ఈ వ్రతం చేయటానికి అనువైన సమయము మాసము మార్గశిర మాసం కనుక భగవత్ సంక్లేశము కోరే భక్తులందరూ ఈ వ్రతము చేయగా మార్గళి స్నానం చేదురు రండి అని గోదాదేవి ఆహ్వానిస్తుంది. ఆ గోకుల వాసులకి ఇలా చెప్తుందన్నమాట. సిరి కన్యలారా, గోకుల వాసులారా, భగవత్తాపం తీర్చుకున్న వ్రతం చేయరండి. మార్గశిర మాసం ఎంతో మంచిది కదరండి. మనసు పడి వారెల్లా మార్గశి నీరాడ రండి అని ఆపద శంకించి కాదు ఆనందుని తరియని యశోద ఏడేడు ఆ బాలసింహుని నీలమేఘశ్యాముని అయినా శశి సమవదమని నారాయణ గురువుమని మరలా బొగడరండి అని ఈ నోమును నోచు మనము ఇతరుల కోరము పరసాధన మోసగడి మన పరమాత్ముడే సర్వమని లోకమంతా పొగిడిరి. ఈ నోము మనము నోచిదము మనసు పాడిన వారెల్లో మార్గళి నీరాడరండి అని తిరుపావై పారాయణం తప్పక విన్నవారికి శ్రీమన్నారాయణ ఆశీస్సులు శీఘ్రముగా పొందుతారు. జై శ్రీమన్నారాయణ. ఆళ్వార్ తిరువళగలే శరణం. జై శ్రీమన్నారాయణ.